నమస్తే. ప్రస్తుతం మనం దేవరకద్ర నియోజకవర్గం స్థానికంగా కొత్తకోట మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాం. ఏదైతే మున్సిపాలిటీ ఎలక్షన్ సంబంధించి ఆల్మోస్ట్ నిన్నటితో నామినేషన్స్ అయితే పూర్తయ్యాయి. సో నేడైతే స్క్రూటినీ ఉండబోతా ఉంది. దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతుతో సో బాలరాజు యాదవ్ గారు అయితే బరిలో ఉండబోతా ఉన్నారు. సో వారి మాటల్లోనే సో సెకండ్ వార్డుకు సంబంధించి సో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా 2 సంవత్సరాలు పూర్తి కావస్తా ఉంది. ఈ 2 ఏళ్లలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేశారు, రేపు గెలిచిన తర్వాత కూడా వార్డు కోసం ఏమేం చేయాలనుకుంటున్నారు, సో వారి యొక్క ఆలోచనలు ఏంది, ఇలా పలు అంశాలపై వార్డు ప్రజల కోసం ఒక వివరణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తేనా, ఎట్లా ఉన్నారు, బాగున్నారా?
నమస్తే. బాగున్నా.
సో ఏదైతే ముఖ్యంగా కౌన్సిలర్ బరిలో మీరు ఉంటున్నారని చెప్పేసి నేను నామినేషన్స్ కూడా వేయడం జరిగింది అనుకుంటాను.
అవును.
సో ఎట్లా కౌన్సిలర్ అవుదామనే ఆలోచన ఎందుకు వస్తా ఉందనా, సో ఎందుకు అవుదాం అనుకుంటున్నారు?
అయితే యాక్చువల్‌గా రేవంత్ రెడ్డి చేసిన పనులకు, అభివృద్ధి పనులకు Gmr సహకారంతో ఇక్కడ మొత్తం ఇందిరమ్మ ఇండ్లు గాని, చాలామంది బీదోళ్ళకు కొత్తకోట టౌన్‌లో 144 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. చాలామంది బీదోళ్ళు. కేసీఆర్ ప్రభుత్వం ఇంతకుముందు గత పాలనలో ఇండ్లు ఇస్తామని డబుల్ బెడ్‌రూమ్ ఏవి ఇయ్యలేదు, ఏం చేయలేదు. మొత్తం మొత్తం పంగనామం పెట్టినాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చినాక రేవంత్ రెడ్డి గారి సమక్షంలో బీద వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లుతో పాటు బస్సు ఫ్రీ. బస్సు ఫ్రీ అంటే చిన్న చిన్న జాబులు చేసేటోళ్ళకి వనపర్తికి, మామనగర్‌కి వెళ్ళాలంటే వాళ్ళకి వచ్చే శాలరీలు 12-13 వేలు. 12-13 వేలు 3,000 రూపాయలు కట్ అయిపోతుంది. ఇప్పుడు దీనివల్ల బస్ ఛార్జీల వల్ల 3,000 సేవ్ అవుతుంది వాళ్ళు. ఆ విధంగా ఒకటి. కరెంట్ ఫ్రీ చాలామంది బీదోళ్ళకు. ఇంకొకటి ఏంటంటే టీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇంపార్టెన్స్ ఇస్తూ నిజంగా బోనస్ ఇచ్చి నిజంగా వ్యవసాయం చేసే వాళ్ళకే బోనస్ ఇచ్చుకుంటూ అది చేసుకుంటూ దాంతోపాటు అందరికీ కరెంటు ఫ్రీగా చాలామంది కరెంటు ఫ్రీగా ఇచ్చింది. దానివల్ల 800, 900 సేవ్ అవుతున్నాయి.
సో ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇందిరమ్మ ఇల్లు. సో గతంలో ఏదైతే 2004లో వచ్చాయో మళ్ళీ కూడా 2025 వచ్చాయి.
మళ్ళీ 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 కాంగ్రెస్ ప్రభుత్వమే తెచ్చింది.
వచ్చాయి. ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఫస్ట్ ఫేజ్లో ఇల్లు వచ్చిన వాళ్ళు ఒక హ్యాపీగా ఉన్నారు.
అవును.
బట్ సెకండ్ ఫేజ్లో ఎన్ని వస్తాయి ఏంది అని కొన్ని డౌట్స్ ఉన్నాయి. రేపు మీరు గెలిచిన తర్వాత మరి ఎన్ని తెచ్చే ప్రయత్నం చేస్తారు?
సెకండ్ ఫేజ్ మొత్తం టౌన్‌కు మొత్తం ఎమ్మెల్యే గారు ఏం చెప్పారంటే 150 ఇండ్లు ఈ టౌన్‌కి ఇస్తామన్నారు. ఈ వార్డుకు 15 ఇండ్లు ఇస్తాను. ఇక్కడ ఇంకా కొద్దిగా బీద వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఎక్కువ ఎక్కువ ఇస్తామని చెప్పి నేను సార్ దగ్గర మాట్లాడి, Gmr గారు సార్ దగ్గర మాట్లాడి నేను ఇంకా ఎక్కువ ఇప్పగలుగుతాను. ఇంకొకటి ఏంటంటే గత 10 ఏళ్ల నుంచి రేషన్ కార్డులు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు.
అవును.
ఇప్పటికి పెళ్ళిళ్ళయి పిల్లలైన కూడా రాలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రేషన్ కార్డులు వచ్చినందుకు వాళ్ళ సంతోషం. బీద వాళ్ళకు రేషన్ కార్డు అంటే ఒక ఎమోషనల్. ఆ ఎమోషనల్ ఏంటంటే మనకు ఆరోగ్యశ్రీ, ఆ కార్డు వల్ల ఆరోగ్యశ్రీ ఏ దానికైనా ఇప్పుడు రేషన్ కార్డు ఉందా, రేషన్ కార్డు ఉంటే అర్హులు అన్నట్టుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ డ్రైనేజీలు బాగాలేవు సరిగ్గా సెకండ్ వార్డులో. ఈ డ్రైనేజీలు మొత్తం కంప్లీట్ చేసి మంచి చేయగలుగుతాం మేము. అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు కూడా ఇస్తామని అనుకుంటున్నాం.
సో గత 10 సంవత్సరాలకు ప్రస్తుత ఈ 2 సంవత్సరాలకు మధ్య తేడా అంటే ఏం చెప్పగలుగుతారని?
తేడానా అంటే ఇంతకుముందు మొత్తం ఒక వర్గానికి అది చేసుకుంటే చేసింది, సరిగ్గా చేసలేరు పాలన. మొత్తం వాళ్ళ ఇప్పుడు వాళ్ళ బిడ్డ వచ్చి వాళ్ళు వచ్చి తెలంగాణ జాగృతి అని అవి అని అంత బాగా దోచుకొని తిన్నారు. ఇక్కడ మేమంతా చాలా అభివృద్ధి చేయాలనుకుంటున్నాం Gmr సహకారంతో. ఇక్కడ కొత్తకోట పట్టణంలో కూడా ఇక్కడ భవానమ్మ గుడి ముందర సంత అసలు ఏర్పాటు చేయలేదు. సంత ప్రైవేట్ సంత ఉండే ఆ ఇండ్లలో ఉన్నారు. ఇప్పుడు ఆ సంతను, ఆ కట్టను శనిచరి కట్టను బాగు చేసి 5 కోట్లతోన బాగు చేసి ఆ సంత ప్లస్ వాకర్స్కు, అలాగే ఆ వెంకటగిరి కూడా దేవాలయం ఉంది, ఆ రోడ్డు మంచిగా బాగు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం ఈ వార్డు నుంచి.
సో ఆల్రెడీ ప్రచారం స్టార్ట్ చేసిరనా? సో ప్రచారంలో ప్రజలు మీ దృష్టికి ఏ సమస్యలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు?
చేసిన.
మీరు ఏ ఏ సమస్యలు వార్డులో అబ్జర్వ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు?
ఎక్కువగా డ్రైనేజ్ సమస్య ఎక్కువగా ఉంది. సీసీ రోడ్లు వాళ్ళు ఎట్లా అంటే ఇట్లా కొన్ని వేసిండ్రు, కొన్ని ఏరియాలు వేసిండ్రు, ఎట్లా అంటే ఇట్లా వేసేసిండ్రు. దానివల్ల డ్రైనేజీలు మొత్తం జామ్ అయిపోతున్నాయి. ఇంకా కొంతమంది బీదవాళ్ళు ఉన్నారు, సంక్షేమ పథకాల కోసం అదే ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వాలనుకున్న ఎక్కువ శాతం. ఇంకా రేషన్ కార్డులు కొద్దిమందికి మ్యాక్సిమం అందరికి వచ్చినాయి. ఇంకా అడపదడప కూడా ఇప్పుడు ఆల్వేస్ మీ సేవలో చేసుకోవచ్చు. ఇప్పుడు పెట్టేసిండ్రు.
ఇట్లా మీరు ప్రచారంలో వెళ్తున్నప్పుడు సన్నబియ్య కార్యక్రమం గురించి కానీ, 200 యూనిట్ల కరెంటు గురించి ఇవన్నీ చెప్తా ఉన్నారు.
సన్న బియ్యం అవును. అవును, చెప్తున్నాం. చాలా సంతోషంగా ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే 800, 900 రూపాయలు సేవ్ అవుతున్నాయి వాళ్ళకు. వాళ్ళు సేమ్ అంటారు. ఇంతకుముందు సన్న బియ్యం అంటే దొడ్డు బియ్యం ఇస్తే అంత దళారీ వ్యవస్థ బాగుపడ్డది. ఇప్పుడు సన్న బియ్యం అంటే వాళ్ళే తింటున్నారు, అంత హ్యాపీగా ఉన్నారు. చాలా బీద వాళ్ళకు ఒకరికి 6 కేజీలు కదా, దానివల్ల మంచిగా ఉపయోగం, మంచి రెస్పాన్స్ వస్తుంది.
అప్పు చేసుకునేటోళ్ళకి ఇవే బెటర్.
సో ఏందన్నా మీ బ్యాక్గ్రౌండ్, మీ ఫ్యామిలీలో ఎవరైనా పొలిటికల్గా ఉన్నారా? మీ నుంచి?
మా బాబాయ్ ఉండిండే అంతకుముందు టీడీపీలో ఉండిండే, ఇంకా తర్వాత టీఆర్ఎస్లో ఉండే.
ఓకే.
ఆయన కొద్దిగా ఇప్పుడు యాక్టివ్గా లేరు. ఇక్కడ మేమైతే Gmr సహకారంతో, Gmr వచ్చిన కాడ నుంచి మాకెందుకు ఇంట్రెస్ట్ వచ్చింది. Gmr సార్ వచ్చిన కాడ నుంచి మళ్ళీ మేము ఒకసారి వెళ్ళాలి, నేను కూడా సేవలు, నేను కూడా ప్రజాసేవ చేయాలన్న ఉద్దేశంతో ఆయన ఆధ్వర్యంలో వచ్చేసాం.
మళ్ళీ యాక్టివ్ అయ్యారా? ఇట్లా స్థానిక ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారి యొక్క సపోర్ట్ కావచ్చు, ఏ విధంగా ఉంటుంది? ఆయన సమస్యలు ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆయన యొక్క స్పందన, ఆయన యొక్క రెస్పాన్స్ ఎట్లా ఉంటుంది?
ఆయన స్పందన చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఈ వార్డు కూడా ఈ వార్డుకు చాలా కాంపిటీషన్ ఉంది. చాలా పెద్ద పెద్ద వాళ్ళకు అంత వార్డు మెంబర్ కావాలని అడిగితే కౌన్సిలర్ సీటు నాకు ఇచ్చిండు, నన్ను గుర్తించి, నన్ను కష్టపడ్డా నన్ను గుర్తించాడు, గుర్తించి కంపల్సరీ గెలుచుకొని రావాలని చెప్పేసి. ఇంకొకటి ఏంటంటే ఆయన సహకారం ఎప్పటికైనా సరే కంపల్సరీ చేయగలుగుతాడు, మంచిగా చేయగలుగుతాడు.
సో రేపు అధిష్టానం ఎట్లా మిమ్మల్ని సానుకూలంగానే ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. సో ప్రజల ఆశీస్సులు ఇచ్చిన తర్వాత గెలిచినాక వార్డు కోసం ఏం చేద్దాం అనుకుంటున్నారు?
అదే డ్రైనేజ్ సమస్య ఎక్కువగా ఉంది. డ్రైనేజ్ సమస్య కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ ఎక్కువ కానీ, ఇంకా అందరికీ ఏది సమస్య వచ్చినా నేను చేయగలుగుతాను అనుకుంటున్నాను.
సో ఫైనల్గా ఫిబ్రవరి 11వ తారీఖు రోజు ఓటింగ్ ఉండబోతా ఉంది. సో ఓటింగ్ సంబంధించి మన ఛానల్ ద్వారా సో మీ యొక్క వార్డు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ వార్డు ప్రజలకు అంత Nippukanika channel ద్వారా చెప్పాలంటే కాంగ్రెస్కి ఓటేసి అభివృద్ధికి తోడ్పడండి.
సో నాయకులు గెలవక ముందు ఎన్నికలు వచ్చినాయని చెప్తా ఉంటారు, కానీ గెలిచిన తర్వాత మర్చిపోతూ ఉంటారు. సో మరి రేపు బాలరాజు అనే వ్యక్తి కూడా అదే కోవలో ఉంటాడా?
మా ప్రభుత్వం అట్లా కాదు, మా Gmr అట్లా కాదు, మేము అట్లా కాదు. మేము కంపల్సరీ ఎప్పుడు అందుబాటులోనే ఉంటాం, మీ గల్లీలోనే ఉంటాం, అందుబాటులో ఉంటాం.
మేము ఈ గల్లీ వార్డు సభ్యులము.
ఏ చిన్న సమస్య వచ్చినా వచ్చి ఎదుర్కోగలుగుతాం, వచ్చి సమస్య సాల్వ్ చేయగలుగుతాం. అందరికీ నేను అందుబాటులో ఉంటాను.
5 సంవత్సరాలు ఈ విధంగానే ఉంటారు. ఇదే సాక్ష్యం.
ఈ విధంగా ఓకే, ఇదే
ఇదే సాక్ష్యం, 100% సాక్ష్యం.
మాట్లాడు మాటలు
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
మాట్లాడు మాటలు.
సో చెప్పండి, ప్రచారం ఏ విధంగా కొనసాగుతా ఉంది?
సూపర్ సాగుతుందన్న, సూపర్ సాగుతుంది. వార్డు మా బాలాజీ యాదవ్ మా వార్డు సభ్యుడు. గెలిపించుకుంటాం. గెలిపించుకొని Gmr అన్నకి కానుకగా బాలాజీ యాదవ్ని కౌన్సిలర్గా ముందుకు పంపిస్తాం.
సో కొత్తపేట మున్సిపాలిటీ నుంచి, సెకండ్ వార్డు నుంచి, కొత్తకోట మున్సిపాలిటీ నుంచి మంచి గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నారు.
కొత్తకోట సెకండ్ వార్డు గిఫ్ట్ ఇస్తాం.
అవును.
Gmr అన్నకి గిఫ్ట్, బాలాజీ యాదవ్ని కౌన్సిలర్ చేసి నిలబెట్టి ముందర నిలబెడతాం Gmr అన్న ముందర.
సో బీఫామ్ తెచ్చుకున్నప్పుడే ఆల్మోస్ట్ ఇక గెలిచిర్రేమో అనుకుంటా అధికార పార్టీ నుంచి.
100%, 100%. ఎందుకంటే గత ప్రభుత్వం పాలనలో ఏ రోడ్లు కానీ ఏవి కానీ జరగలేదు. ఈ చూస్తున్నారు, మీరే చూస్తున్నారు. ఇలాంటి సమస్య ఉంది కాబట్టి మా బాలాజీ యాదవ్ని గెలిపించుకొని సమస్యలు కంపల్సరీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఇండ్లు కానీ ఏవైనా సరే కంపల్సరీ మా Gmr అన్న ఆధ్వర్యంలో ఏ పనైనా సరే ఇట్లా చెప్పంగానే చేసే నాయకుడు కాబట్టి కంపల్సరీ గెలిపించుకుంటాము, పనులు చేసుకుంటాము. Thank you.
కొంచెం వెనక్కి వెళ్ళు. వెనక్కి వెనక్కి. ఓకే. ఇది ఏదైతే స్థానికంగా బాలరాజు యాదవ్, అదేవిధంగా అంటే శంకర్ గారి మాటల్లో, సో ఏదైతే వార్డు సెకండ్ సంబంధించి పెద్ద ఎత్తున ప్రచారాన్ని అయితే కొనసాగిస్తా ఉన్నారు. సో ఏదైతే గత 10 ఏళ్లలో జరగని అభివృద్ధి కూడా కేవలం 2 సంవత్సరాల్లో, ముఖ్యంగా ఏదైతే ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డ్స్ కావచ్చు, సన్నబియ్య కార్యక్రమం గురించి కావచ్చు, 200 యూనిట్ల గృహజ్యోతి గురించి కావచ్చు, ఇలా పలు కార్యక్రమాలు ప్రజల్లోకి అయితే బ్రహ్మాండంగా అమలవుతా ఉన్నాయని చెప్పేసి ఆ అభివృద్ధిని చూసే రాబోయే ఏదైతే ముఖ్యంగా కార్పొరేషన్ ఎలక్షన్లలో, మున్సిపాలిటీ ఎలక్షన్లో సో మంచి మెజారిటీతో రెండో వార్డు నుంచి బాలరాజు యాదవ్ గారు అయితే గెలుస్తామని ఒక ధీమా అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో స్థానిక ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ప్రజలకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు, ఏ సమస్య నుంచి వారి దృష్టికి తీసుకెళ్ళినా కూడా సానుకూలంగా స్పందిస్తారని కూడా వారి మాటల్లో ఒక వివరించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి వార్డుకు సంబంధించి ప్రతి ఒక్క ఓటర్ ఆలోచన చేయాలి. సరైన వ్యక్తి ఎవరు, సమర్థవంతమైన వ్యక్తి ఎవరు, మరీ ముఖ్యంగా అధికార పార్టీ మద్దతున్న వ్యక్తులు ఎవరు. అధికార పార్టీ మద్దతున్న వ్యక్తులకు మనం మద్దతు ఇచ్చినప్పుడే వార్డు అనేది అభివృద్ధి విషయంలో ముందరికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. కొంచెం ఏ చిన్న ఏమరపాటు ప్రయత్నం చేసినా మరొక 5 సంవత్సరాలు అనేది మన వార్డు అభివృద్ధి విషయంలో వెనక్కి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని ఆలోచన చేసుకొని సరైన వ్యక్తిని, సమర్థవంతమైన వ్యక్తిని రేపు కౌన్సిలర్ అనే సీట్లో కూర్చోబెట్టినప్పుడే మన డివిజన్ అనేది అభివృద్ధి విషయంలో ముందరికి వెళ్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క ఓటరు వీటన్నిటిని ఆలోచన చేసి మీ అమూల్యమైన ఓటుతో ఫిబ్రవరి 11వ తారీఖు రోజు సరైన కౌన్సిలర్ అనే నాయకుడిని గెలిపించుకుంటారని కోరుకుంటా ఉన్నాను. Thank you, thank you very much అన్న.
ఓకే.
మంచి మెజార్టీతో గెలవాలని కోరుకుంటున్నాను.
Thank you అన్న.